హోటల్కి ప్రార్థన చేయటం ఏంటండి? ఎక్కడ నేర్చుకున్నారు ఇది? ఎవరు నేర్పించారు ఇది? ఈ బోధ ఎక్కడి నుంచి వచ్చింది? యాకోబు గారు చెప్పింది ఏంటంటే, నూనె రాసుకుని ప్రార్థన చేయమని అన్నాడు. నూనె రాసుకుని ప్రార్థన చేసుకో. నూనెలకు ప్రార్థన చేయటం ఏంటి? కొంతమంది హ్యాండ్ కర్చీఫ్లు అమ్మేవారు ఉన్నారండి, మహానుభావులు. హ్యాండ్ కర్చీఫ్లు తెచ్చుకుంటా ఉండే. హ్యాండ్ కర్చీఫ్ తెచ్చుకుని నీ పొట్ట మీద వేసుకుని, పొట్టలో నొప్పి ఉంది కాబట్టి, విచిత్రమైన బోధలండి. వీటికి ఎంత జనం అంటే ఎగబడుతున్నారు, అసలు ఎగబడతా ఉన్నారు. ప్రియా దేవుని సంగమా, వదిలేద్దాం. దయచేసి కడవరి దినాల్లో మోసపోవద్దు, మోసపోవద్దు. నువ్వు ప్రార్థనలో ఎదగాలి. నువ్వు ప్రార్థన చేసుకుంటే నీకు తగ్గిపోద్ది. నమ్ముతున్నావా? నమ్మితే దేవునికి స్తోత్రం, స్తోత్రం చెప్పండి. నేను ప్రార్థన చేసుకుంటే నాకు స్వస్థత కలిగిద్దని నమ్మిన వారందరూ దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. నువ్వు ప్రార్థన చేసుకో. ముందు నీకు విశ్వాసం కలగాలి, నీకు నమ్మకం కలగాలి. నా యేసయ్య గొప్పవాడు, నాకు స్వస్థతనిస్తాడు, నన్ను బాగు చేస్తాడని నీకు నమ్మకం ఉంటే నువ్వు ప్రార్థన చేయి. నూనెల దగ్గరికి ఎందుకండి? ఈ మధ్యకాలంలో ఒక ఆయన పెద్ద సిలువ పెట్టాడు. ఒక చోట పెద్ద సిలువ పెట్టి కోనేరు పెట్టాడు. అది పెద్ద కోనేరు. ఆ కోనేరులో మునిగితే చాలంటే ఇక నీ డబ్బంతా తీసుకువెళ్ళి అక్కడ పెడుతున్నావు, నీ ధనమంతా తీసుకువెళ్ళి అక్కడ పెడుతున్నావు. నిన్ను మోసగించుచున్నాడన్న విషయాన్ని గ్రహించలేకపోతా ఉన్నావు. ఇలాంటి తప్పుడు బోధల్లో పడిపోయి, ఇలాంటి తప్పుడు బోధల ద్వారా నువ్వు క్రీస్తు నుంచి ఎంత దూరంగా వెళ్ళిపోతున్నావో గమనించలేని పరిస్థితుల్లోనికి వస్తా ఉన్నావు. ప్రియ సోదరి సహోదరుడా, అర్థం చేసుకుందాం. మన విశ్వాస జీవితాన్ని పాడు చేయటానికి సాతానుడు ఇలాంటి అబద్ధపు బోధకులను ప్రేరేపించాడు. దేశం మీద పడ్డారు, దేశం మీద పడ్డారు. కోట్లు కోట్లు సంపాదిస్తున్నారు, విహరిస్తూ ఉన్నారు, వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. నువ్వు మాత్రము బికారిగా తిరుగుతూ ఉన్నావు. ఆ సేవకుడి దగ్గరికి వెళ్దాం, ఈ సేవకుడి దగ్గరికి వెళదాం, అక్కడికి వెళితే మనకు స్వస్థత కలిగిద్ది, ఇక్కడికి వెళితే మనం బాగుపడతాం. ఇదే తయారవుతున్నది తప్ప నీ విశ్వాసమును నువ్వు ఎక్కడ స్థిరపరచుకోలేకపోతున్నావు. నీ విశ్వాసంలో ఎదిగే బిడ్డగా కనపడటం లేదు. నీ దేవుడు ఎంత గొప్పవాడో నువ్వు గ్రహించలేకపోతున్నావు. నీ ప్రార్థన దేవుడు అంగీకరించడా? ప్రియ సోదరి సహోదరుడా, నీ ప్రార్థన దేవుడు వినడనుకుంటున్నావా? ఎందుకు అక్కడికి పరిగెడుతున్నావు? ఎందుకు అలాంటి స్వస్థతశాలలకు వెళ్తున్నావు? ఎందుకు అక్కడికి వెళ్ళి ఏం సంపాదించుకుందామని? అరే, ఆ తప్పుడు బోధల్లో పడిపోయి మన ఆత్మీయ జీవితాన్ని ఎందుకు పతనం చేసుకోవాలండి?
నువ్వు ప్రార్థన చేసుకోవటం చేత కాదా? నీ ప్రార్థన మీద నీకు నమ్మకం లేదా? నీ మీదే నమ్మకం లేని స్థితిలో పడిపోయావు అంటే ఏమి క్రైస్తవ విశ్వాస జీవితం అండి? అందుకే నువ్వు దగ్గరికి రా, యేసయ్య దగ్గరికి రా. నీ ప్రార్థన ద్వారా నువ్వు దగ్గరికి చేరుకుంటావు. నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేస్తూ ఉంటావో, దేవుని గమనించండి, ఉపవాస ప్రార్థనలో నువ్వు దేవునికి దగ్గరగా చేరుకుంటా ఉన్నావు, నువ్వు సమీపముగా చేరుకుంటా ఉన్నావు. నీ ప్రార్థన నువ్వు మోకరించి ప్రార్థన చేస్తే, నువ్వు ఒంటరిగా ప్రార్థన చేసుకుంటే, నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకుని ప్రార్థన చేసుకో. యేసయ్య చెప్పిన మాట, నువ్వు ప్రార్థన చేసుకో, రహస్యమందు చూచుచున్న తండ్రి నీకు సమాధానం ఇస్తానని అన్నాడు. నీ హృదయంలో ఉన్న తలంపులన్నీ కూడా చూస్తూ ఉంటాడు. నీ ప్రభువు దగ్గర నువ్వు ఎంతగా కన్నీరు కార్చి ఏడుస్తావో నీ కన్నీరు కార్చు. ప్రభువా, నేను ఇంత ఘోరమైన పాపంలో ఉన్నానని చెప్పి నిన్ను ఎవరు కూడా పలకరించరు. నీ గదిలోకి వెళ్ళి ప్రార్థన చేసుకో. రహస్యమందు చూచుచున్న తండ్రికి నువ్వు మొరపెట్టుకుంటావన్నావు. యవనస్తులైన బిడ్డలారా, దయచేసి గమనించండి. సహోదరి సహోదరులారా, మనము ఒంటరిగా ప్రార్థన చేద్దాం. నువ్వు ఒంటరిగా ప్రార్థన చేస్తే నీకు కలిగేదేంటో తెలుసునండి, నీ హృదయంలో ఉన్న బాధ అంతా చెప్పేసుకుంటావు. ఆళ్ళ దగ్గరికి పరిగెత్తబాకండి. తప్పుడు బోధకుల యొక్క బోధలు పడిపోయి మోసగించబడవద్దు, మోసపోవద్దు. అందుకే యేసయ్య చెప్పిన మాట గుర్తు చేసుకుంటే ఈ కడవరి దినాల్లో ఏం కలుగుతుందంటే, ఇలాంటి తప్పుడు బోధల వలన మనము మోసగించబడి, ఈ మోసగించబడేవారు వారు పెరిగి పెద్దవారైపోయి క్రైస్తవ సమాజమును చివరికి ఏం చేస్తూ ఉన్నారంటే భ్రష్టు పట్టిస్తూ ఉన్నారు. భ్రష్టు పట్టించేవారుగా వచ్చేసారు. అందువలనే యేసయ్య చెప్పిన మాట గుర్తు చేసుకుంటే, మనుష్య కుమారుడు వచ్చినప్పుడు ఆయన భూమి మీద విశ్వాసము కనుగొనునా అని అన్నాడు. ఇంకొక మాట నేను మీకు చదివి వినిపిస్తాను. లూకా సువార్త 21వ అధ్యాయంలోనికి వస్తే అందుట్లో 36వ వచనంలో, 21వ అధ్యాయం 36వ వచనంలో యేసు ప్రభు చెప్పిన మాట ఆయన ఏమనంటారంటే, 36వ వచనం చూడండి ఒక్కసారి దయచేసి, నేను ముగిస్తాను, సమయం మించిపోతా ఉన్నది. కాబట్టి మీరు జరగబో వాటినెల్లా తప్పించుకొని మనుష్య కుమారుని ఎదుట నిలవబడుటకు శక్తి గలవారగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయొచ్చు, మెలకువగా ఉండండి, మెలకువగా ఉండండి, మెలకువగా ఉండండి. ఈనాడు క్రైస్తవుడికి ఏముండాలంటే నీకు ఈ మెలకువ ఉండాలి, ఈ తెలివి ఉండాలి, ఈ జ్ఞానం ఉండాలండి. ఇది మెలకువ అంటే. ఒక తప్పుడు బోధ యొక్క బోధను నువ్వు అంగీకరిస్తూ ఉంటే ఇంకేం మెలకువగా ఉన్నావు? మనం నిద్రపోయే వారిగా ఉంటా ఉన్నాం. మనకు మొద్దు నిద్ర. తప్పుడు బోధలను కూడా మనం గమనించలేని వారంగా ఉంటా ఉన్నాం. ఎక్కడైనా నేను నూనె బుడ్డలు తెచ్చుకుంటారండి. అసలు అది వింటేనే చాలా ఎంత అసహ్యంగా ఉన్నదంటే, నూనెలు స్వస్థపరుస్తాయా అండి? ఎక్కడైనా ఉన్నదా అసలు? వాక్యములు ఎక్కడైనా ఉన్నదా? నూనె స్వస్థపరుస్తుందని చెప్పండి ఎక్కడైనా.
ఎంతమంది లేరు క్రైస్తవ సమాజంలో? అనేక మంది ఉన్నారు. మీరు వాస్తవాన్ని ఒప్పుకోవాలి. మీరు సభలకు వెళ్ళి చేసే పని ఏంటో తెలుసునండి? ఇవే. ఆ బోధకుడు చెప్తాడు, నేను ప్రార్థన చేసిన హ్యాండ్ కర్చీఫ్లు ఉన్నాయని అంటాడు. అతడు గమ్మత్తుగా ఏం చేస్తాడో తెలుసునండి? లేఖనాన్ని చూపెడతాడు. విచిత్రం అది. అసలు దానికి దీనికి సంబంధం ఎక్కడైనా ఉన్నదా? నువ్వు హ్యాండ్ కర్చీఫ్లకు ప్రార్థన చేసి అవి ఇచ్చి, పౌలు నడికట్లు తగిలి పేతురు నీడబడి స్వస్థత పొందారు, పౌలు నడికట్లు తగిలి స్వస్థత పొందారు, కాబట్టి నేను ప్రార్థన చేసి ఇదిగో మీకు ఇస్తున్నాను. ఈ వాక్యాన్ని పోల్చి దీనికి చెప్తూ వారు ఏం చేస్తున్నారంటే హ్యాండ్ కర్చీఫ్లు అమ్ముకోవటం మొదలుపెట్టారు, నూనె బుడ్లు అమ్ముకోవటం మొదలుపెట్టారు. ఇంకా కొంతమంది ఏం చేస్తారో తెలుసునండి? దేవుని వాక్యం, పరిశుద్ధ గ్రంథం దేని కొరకు తెలుసునా? ఇది గమ్మత్తు పనులు చేస్తారు. ఈ గ్రంథాన్ని తీసుకుని రాత్రిపూట తలగడ కింద పెట్టుకుని నిద్రపోతారు. తలనొప్పి వస్తూ ఉంది కాబట్టి చేసే పని ఏంటో తెలుసునండి? దీన్ని తల దగ్గర తలగడగా పెట్టుకుంటారు, తల కింద పెట్టుకుంటారు. పిచ్చి పిచ్చి కలలు వస్తున్నాయి, అవన్నీ పోవాలంటే ఏం చేయాలి? మనం బైబిల్ తీసుకుని చెప్తారు, ఎవరో చెప్తారు, నువ్వు బైబిల్ తీసుకుని తలగడ దగ్గర పెట్టుకోమని అంటారు. చాలా నవ్వు వస్తుంది. ఎంత విచిత్రం అంటే ఎక్కడి నుంచి వచ్చాయి ఈ బోధలు? ఎక్కడ అసలు క్రైస్తవంలో ఎక్కడ రీతిగా ఉపయోగించుకోవచ్చు. అందుకే క్రైస్తవ్యం భ్రష్టు పట్టిపోతా ఉన్నది. ఎక్కడ చూసినా కూడా పరిస్థితులు ఏంటంటే పైకి భక్తి కలిగిన వారంగా నటిస్తూ ఉన్నాం. ఇవి ఈ అంత్య దినాల్లో జరుగుతూ ఉన్నది. అందుకే మనము ఒక్కొక్కరము ఏమవ్వాలంట? మనము క్రీస్తు కొరకు మండింపబడాలి. క్రీస్తు కొరకు జీవించే ఆత్మీయ జీవితము మనకు ఎలా ఉండాలంటే ఒక మంట కలగాలి. నేను క్రీస్తు కొరకే నేను జీవించాలి. నా ప్రార్థన అద్భుతముగా ఉండాలి. క్రీస్తులో నేను చేసే ప్రార్థన, క్రీస్తు దగ్గర నేను మొరపెట్టుకునేది నా ఆత్మీయ జీవితం బలపడటానికి, నాలో ఉన్న ప్రతి దోషము ప్రతి పాపమంతా కొట్టివేయటానికి ఆయన తన రక్తమునిచ్చి సిలువ రక్తము ద్వారా నా దోషమంతా కొట్టివేశాడు. కాబట్టి ఆయన సన్నిధిలో నేను ప్రార్థన చేయటానికి అవకాశం ఉన్నది. నువ్వు ప్రార్థన చేయటానికి దేవుడు నీకు ద్వారం తెరిచాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు నమ్మితే ఆ పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలము, దానికి ఉన్న అడ్డు, ఆ యొక్క ఆ తెరంతా కూడా యేసు శిలువలో మరణించగానే ఆ అడ్డు తొలగిపోయింది. నువ్వు మోకరించి ప్రార్థన చేయటానికి ఇక ఏ ఆటంకం లేదు. యేసయ్య ఏమన్నారో తెలుసునండి? తలుపునొద్ద నిలుచుండి నేను తట్టుచున్నాను. తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాను, నీకు దగ్గరగా ఉన్నాను. మనం ఎక్కడికే వెళ్ళవద్దు. దయచేసి ఎవరు కూడా అలా చేయబాకండి. ఎక్కడో స్వస్థతలు కలుగుతున్నాయని చెప్తే అక్కడికి వెళ్ళవద్దు. ఎక్కడో ఏదో ఒకటి నాకు అక్కడ మేలు కలుగుతుందని చెప్పి అక్కడికి వెళితే ఆ ప్రదేశంలో అడుగు పెడితే చాలు అని అనుకుంటే పొరపాటు. కొంతమంది ప్రదేశాలు నమ్మేవారు ఉన్నారండి. కొంతమందికి ఆ ప్రదేశాలు ఏంటో తెలుసునండి? అదేంటంటే మన అయ్యగారు ప్రార్థన చేసిన స్థలం అదే, మన అయ్యగారు ప్రార్థన చేసిన స్థలం, అక్కడ అడుగు పెడితే చాలు. ఆ సమాధిలో నుంచి మట్టి తెచ్చుకున్నా చాలు. ఆ సమాధిలో నుంచి మనం ఆ చిన్న కాస్త మట్టి తెచ్చుకుని కాస్త నీళ్ళలో కలుపుకుని తాగితే చాలు, మనకున్న కడుపు నొప్పి అంతా పోద్ది. అక్కడికి మనం 7 వారాలు ప్రదర్శన చేస్తే చాలు. 7 వారాల ప్రాంతానికి వెళితే చాలు. ప్రదేశాలను నమ్ముకొని, నూనె బిడ్డలు నమ్ముకొని, ఆఖరికి సిలువ గుర్తును కూడా నమ్మటం. సిలువ గుర్తును ఏమండి? సిలువ గుర్తు, సిలువ గుర్తును మనము సిలువలో ఉన్న సందేశాన్ని నమ్మకుండా సిలువ గుర్తు, సిలువను పెట్టుకోవటం. సిలువలో ఉన్న సందేశమును మనం స్వీకరించట్లా. సిలువ సందేశం ఏమిటి? మన పాపము కొరకు యేసయ్య సిలువలో మరణించాడు. కానీ మనం ఏం చేస్తున్నాం? సిలువ గుర్తులు మెళ్ళ వేసుకోవటం, మనం ఇది మనల్ని అది కాపాడుతుందని అనుకుంటాం. ఈ మధ్య కాలం, అంత వెనకటి కాలంలో కొన్ని సినిమాలు వచ్చాయండి. ఆ సినిమాల్లో ఏం చేశాడు, ఈ దెయ్యం ఒకటి వస్తూ ఉంటుంది, ఇటు సిలువ గుర్తు చూపెడుతుంటాడు. ఇటు సిలువ గుర్తు చేయగానే ఆ దెయ్యం పారిపోతూ ఉంటుంది. మనకు తెలిసింది అది. ఆ సిలువ తీసుకుని నెత్తికేసుకుని కొట్టుకుంటే కాసేపు ఉన్న తలకాయ నొప్పి పోద్ది. ఏంటి సిలువ గుర్తును నమ్మటం ఏంటండి? సిలువ సందేశం నమ్మండి. ఎంత దిగజారిపోతున్నాం. కాబట్టి ఈ ఉపవాస మనోహర కూడికలు అంటే ఏంటంటే మనకు మనోహరంగా మన హృదయం ఉల్లసించాలి, మన హృదయంలో సంతోషము కలగాలి. దేవుని వాక్యము నీకు సంతోషాన్ని కలిగిస్తుంది. నీ ప్రార్థన నీకు సంతోషాన్ని కలిగిస్తుంది. నువ్వు ప్రార్థన చేసే బిడ్డగా ఉంటే నీలో సంతోషం ఉంటుంది. నువ్వు దేవుని మాటకు లోబడితే నీలో సంతోషం ఉంటుంది. దేవుని మాట ప్రకారంగా జీవించే బిడ్డగా ఉంటే ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఆఖరికి నీ శరీరానికి శ్రమలు వచ్చినా, భౌతికంగా ఎన్ని శ్రమలు, ఎన్నో ఇబ్బందులు సాతాను కలగజేసినా నువ్వు సంతోషంగా ఉంటావు. యోబులో ఎన్నడూ కూడా సంతోషం పోలేదు. యోబులో తన యొక్క సంతోషాన్ని కోల్పోలేదు. ఒకటే మాట చెప్పేశాడు, దిగంబరిగా వచ్చాను, దిగంబరిగానే పోతానని అన్నాడు. అంతేగాని నా దేవుని నేను దూషించను. ఎక్కడ కూడా లోబడలేదు, సాతానుకు లోబడలేదు. దీని ద్వారా గమనించండి. అందుకనే మనము చేయవలసినది ఏంటంటే మన ఆత్మీయ జీవితంలో దేవునికి దగ్గరగా రావటానికి ఈ ఉపవాస ప్రార్థనలు మనకు ఉపయోగపడతాయి. ఈ ఉపవాస ప్రార్థనలో జరిగేది ఏంటో తెలుసునండి, నువ్వు దేవునితో ఉన్న రిలేషన్ నువ్వు సరి చేసుకుంటావు. ఈ రెండు మాటలు చెప్పేసి ముగిస్తాను. దేవునితో ఉన్న రిలేషన్, దేవునితో ఉన్న అనుబంధం నువ్వు సరి చేసుకుంటావు. ఉపవాస ప్రార్థనలో జరిగేది ఇది. ఇది జరగకపోతే వేస్ట్కా. నేను 40 దినాలు ఉన్నా, లేకపోతే 50 దినాలు ఉన్నా, 60 దినాలు ఎన్నైనా పెట్టుకో, ఇది జరగకపోతే వేస్ట్ అయింది. ఏంటో తెలుసునా అండి, దేవుడే ఏం చెప్పాడో తెలిసిన యెషయా గ్రంథం 59వ అధ్యాయం మొదటి వచనంలో చదువుకుని 1, 2 వచనాల్లో ఒకసారి దయచేసి చదువుదాం. ఈ రెండు చదువుదాం. యెషయా గ్రంథం 59వ అధ్యాయం 1, 2 వచనాలు. రక్షింపనేరకుండునట్లు యెహోవా హస్తము కురచ కాలేదు, విననేరుకుండునట్లు ఆయన చెవులు మందము కాలేదు. మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా వచ్చెను అని అన్నాడు. అర్థమవుతుంది కదండి? దేవునికి మనకు అడ్డుగా ఉండే ఉన్నాయి. సాతాను వాటిని ప్రక్కన పెట్టిస్తాడు. ఏం పర్లేదు, నువ్వు విశ్వాసివి, ఏం పర్లా. యేసయ్య అన్నాడు కదా, నువ్వు దేవుని కుమారుడివి, నువ్వు దేవుని కుమారుడివి రాళ్ళను రొట్టెలుగా చేసుకో, దేవుని కుమారుడివి పైనుంచి దుమ్ముకు, దేవుని కుమారుడు కాబట్టి నాకు నమస్కారం చేయి, నేను నీకంతా ఇచ్చేస్తాను ఈ లోకమంతా, నువ్వు దేవుని బిడ్డవు కదా, ఏం పర్లేదు. ఇదే సాతాను అనేది. దేవుని బిడ్డ ఏం పర్లేదు, నీలో ఉన్న పాపము మాత్రం, నీలో ఉన్న దోషాన్ని నువ్వు గుర్తించనక్కర్లా, ఏం గుర్తించనక్కర్లా, పట్టించుకోనక్కర్లా. నీ హృదయంలో నీ అంతరంగంలో ఉన్న దాన్ని భౌతికమైన వాటిని చేస్తూ ఉంటే చాలు కదా. యూదులు చేసినది ఏంటి? ఆచారాలు, పద్ధతులు. వారు చేసింది ఏంటంటే బాహ్యంగా శుద్ధి చేసుకోవటం, అంతరంగం మాత్రం అలాగే పడి ఉంది. బాహ్యంగా శుద్ధి చేసుకోవటం, బాహ్యంగా శుద్ధి చేసుకోవటం, అంతరంగం మాత్రం భయంకరంగా ఉండటం. అందుకే యేసు ఏమన్నారు తెలుసునండి? మనకు చెప్పిన మాట దేవుని వాక్యం ఏమిటంటే, మనము ఆయనకు మనకు అడ్డుగా ఉన్నది మన దోషములు. కాబట్టి ఉపవాస ప్రార్థనలు ఏమైపోతాయి తెలుసునండి? అవన్నీ పోతాయి. నువ్వు మోకరించి దేవుని సన్నిధిలో అడుగుతా, ప్రభువా నా దోషమంతా కొట్టివేయి, నువ్వు రక్తము చిందించావు కదా, నీ పరిశుద్ధమైన రక్తములో నా పాపమంతా కొట్టివేయబడుతుందని నేను నమ్ముతున్నా. నీ రక్తము పరిశుద్ధమైనది, నా పాపము కొరకే నువ్వు చిందించావు కాబట్టి నన్ను క్షమించు ప్రభు అని చెప్పి పాపమును దేవుని సన్నిధిలో నీ పాపమును ఒప్పుకొని పశ్చాత్తాపముతో అవన్నీ తొలగించుకుని దేవునికి దగ్గరగా నువ్వు రాగలుగుతావు. అది మొట్టమొదటిగా జరిగేది. రెండవ విషయం కూడా ఉన్నది. అదేంటో తెలుసునండి? నీ ప్రక్కనున్న వారితో నీకేమైనా సమస్య ఉంటే దాన్ని సరి చేసుకో. నీ ప్రక్కనున్న వారితో సమస్య ఉన్నప్పుడు దాన్ని సరి చేసుకో. అది అడ్డుగా నిలబడతా ఉన్నది. యేసయ్య చెప్పిన మాట ఏంటో తెలుసునండి? నీ సహోదరుని ఎడల నీకు ఏదైనా దోషం కనపడితే, నీ సహోదరుని ఎడల ఆయన ఆరోపణ చేస్తున్నప్పుడు వెంటనే నువ్వు అర్పించే అర్పణను అక్కడ విడిచిపెట్టేసి, ఆ బలిపీఠం దగ్గర విడిచిపెట్టేసి ముందు వెళ్ళిపోయి సమాధానపడను అన్నాడు. నువ్వు సమాధానపడు. కాబట్టి ఉపవాస ప్రార్థన జరిగేది ఏంటో తెలుసునండి? మనం దేవునితో సమాధాన పడతాం, మన యొక్క తోటి సహోదరులతో. నీ తోటి సహోదరుడు, నీ తోటి సహోదరి, దేవుని ద్వారా గమనించండి. కాబట్టి మనము దేవుని బిడ్డలముగా మనం కలిసి ఉంటున్నప్పుడు ఒకవేళ ఎవరి మీదైనా ఏదైనా సమస్య ఉంటే ఏం చేయాలంటే అక్కడ మనము పరిష్కరించుకోవాలి. అది జరగాలి. ఉపవాస ప్రార్థనలో ఇవి రెండు తొలగిపోతాయి, అడ్డంకులు తొలగిపోతాయి, మనలో ఉన్న పాపం పోద్ది, మన తోటి వారితో ఉన్న అసమాధానం తొలగిపోయి సమాధానపరచబడి ఉపవాస ప్రార్థన మనోహరమైన హృదయానికి సంతోషాన్ని కలిగించేదిగా మార్చబడుతుంది.
కాబట్టి ఇంతటి గూఢార్థం అందులో దాగి ఉన్నది. సాతాను యొక్క శోధన జయించగలిగే అటువంటి అద్భుతమైన విజయము మనము ఈ ప్రార్థన ద్వారా పొందగలుగుతాం. అందుకే యేసయ్య చెప్పింది ఏంటంటే, మీరు మీ హృదయాన్ని ఏమాత్రము కూడా కృంగనివ్వద్దు, విసుగునివ్వద్దు. అంటే సాతానుడు చేసి వీటికి మీరు విసుగుపోబాకండి. మీరు ఏమాత్రం మీ హృదయాన్ని మీరు కృంగనివ్వద్దు, దిగజారిపోనిబాకండి. నిలబడండి, బలంగా బలంగా నిలబడండి క్రీస్తు కొరకు. మీరు ప్రార్థన చేయండి, ఆయన మీకు సహాయపడే దేవుడు. మీరు ప్రార్థన చేయండి, నేను మీకు తోడుగా ఉన్నాను. యేసయ్య ఇచ్చిన మాట. ఆయన శోధింపబడ్డాడు కాబట్టి, శోధనలో గుండా నడిచినవాడు కాబట్టి శోధింపబడు వారికి సహాయపడే దేవుడు. ఈ రాత్రి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మొదటి కూడికలో మనము మన హృదయాన్ని, మన అంతరంగాన్ని పరీక్షించుకుందాం. క్రీస్తునందున్న విశ్వాస జీవితంలో మనం ఎక్కడైనా పడిపోతున్నట్లయితే ఆయనకు దగ్గరగా చేరుకోవటానికి, సాతాను శోధన ద్వారా మనము దూరం అవుతున్నామన్న విషయాన్ని గుర్తు చేసుకుని దగ్గరగా రావటానికి ప్రయత్నం చేస్తూ ఉంటే, ఒకవేళ వాడు దూరంగా తీసుకువెళ్తూ ఉంటే ఈ రాత్రి మనం గమనించుదాం. ఈ సందేశాన్ని మనం దేవుని సన్నిధిలో మన హృదయంలోనికి తీసుకుందాం. అందరము కూడా ఒక నిమిషం లేచి నిలబడి ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరము లేచి నిలబడదాం. దయచేసి అందరము లేచి నిలబడి ఒక తీర్మానం చేసుకుందాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి మనమందరము కూడా దేవుని సన్నిధిలో ఒక చిన్న తీర్మానం చేసుకుందాం. నువ్వు నిత్యము ప్రార్థన చేయటానికి నీకు దేవుడు ఒక మాట చెప్తా ఉన్నాడు. నిత్యము ప్రార్థన చేయటానికి నీతో పోరాడేవాడు ఉన్నాడు. కాబట్టి నీకు విజయం కలగాలి. సాతానుడు నీతో పోరాడు, నీ ప్రతివాది నీతో పోరాడుతూ ఉన్నాడు. నీకు విజయము కలగాలి, నీకు అద్భుతమైన విజయాన్ని కలగాలి, నీకు న్యాయం తీర్చేవాడు ఉన్నాడు. ఒకసారి అందరము కూడా చిన్న తీర్మానం చేసుకుంటూ, ప్రభువా నీ సన్నిధిలో నేను నిత్యము ప్రార్థన చేసే బిడ్డగా ఉంటాను, నీ సన్నిధిలో ప్రార్థన చేస్తాను, నాకు ప్రార్థనా జీవితాన్ని అనుగ్రహించు ప్రభువా, నాకు విశ్వాసము దయచే తండ్రి అని ప్రతి ఒక్కరము కూడా దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరు కళ్ళు మూసుకుందాం. ఎవరు మౌనంగా ఉండొద్దు. వినిన వాక్యము దేవుడు చాలా విషయాలు మనతో చెప్పి ఉన్నారు. సాతానుడు నిన్ను ఎన్నో మార్లు కుయుక్తి, వాడు కుయుక్తి కలిగిన వాడు. దేవునితో సహవాసం చేయనీయకుండా, దేవునికి లోబడకుండా చేయాలని నీ మీద ఎన్నో ప్రయత్నాలు చేసి నిన్ను దేవునికి దూరపరుస్తున్నాడు. వాడి మాటలకు లోబడొద్దు, వాడి మాటలు వినొద్దు. ఇప్పటి వరకు సాతానుడు చెప్పిన మాటలు విన్నావేమో, దేవునికి అనుగుణముగా జీవించలేకపోయావేమో. ఒక్క తీర్మానం తీసుకో.
Open your mouth together. ఒక్క మాట, ఒక చిన్న ప్రార్థన. ఏసయ్యా, ఏసయ్యా, నీ మాటకు లోబడేవానిగా నన్ను నడిపించు ప్రభువా. నీ మీద నమ్మకం ఉంచాలి. ఇదిగో లోకములో ఉన్న వాటి మీద కాదయ్యా. అపవాది పెట్టుచున్న శోధనలకి గురైపోయి ప్రభువా నీకు దూరముగా వెళ్ళిపోతున్నాము. వాడి కుయుక్తులు ప్రభువా భయంకరమైనవి తండ్రి.